డిప్యుటేషన్ మీద ప్రతి జిహెచ్ఎంసి సర్కిల్ ఆఫీసులో ఉంటారు, అలాగే మున్సిపాలిటీల్లో ఉంటారు, పంచాయతీల్లో కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎంబీబీఎస్ చేసిన డాక్టర్లు ఈ డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చి వీళ్ళు పారిశుద్ధ్య కార్య కార్యక్రమాలు కానీ, ఫుడ్ సేఫ్టీ కానీ, అక్కడున్న ఫుడ్ విషయంలో కానీ వీళ్ళు తనిఖీలు చేసి గవర్నమెంట్కి నివేదిక ఇస్తుంటారు, ఎన్ఓసీలు ఇస్తుంటారు. నాకు తెలిసి ఇప్పుడు ఈ హాస్టల్స్ అన్నీ కూడా నాకు అర్థమైంది ఏంటంటే, మనం డిబేట్ చేపట్టాక ఈ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తెలిసే ఈ హాస్టల్స్ బాగోతం జరుగుతుందా, లేకపోతే వీళ్ళు మొత్తం ఇది ఈ లంచాల మాయలో పడి మొత్తం గాలికి వదిలేశారా, ఏమంటారు అసలు మీరు?
ముందుగా ఒక విషయం, Prime9 వేదికగా మనం చేస్తున్నటువంటి ఈ పోరాటం అనేది ఇక ఇన్ని రోజులు కొనసాగింది. ఈ క్రమంలో మనము హైకోర్టులో ఒక పిఐఎల్ కూడా ఫైల్ చేయడం జరిగింది. మొన్న పదవ తారీఖున ఆ పిఐఎల్ యొక్క కౌంటర్ గవర్నమెంట్ కేసు వచ్చే ఒక నలభై నిమిషాల ముందు మన చేతిలో తెచ్చిపెట్టింది. సో ఈరోజు కౌంటరు ఫైల్ అయింది. సో కాబట్టి ఆ గవర్నమెంట్ కౌంటర్ ఫైల్ చేశారు ఇవాళ కాదు, మొన్న టెన్త్కి వచ్చినుండే.
గవర్నమెంటా ఈరోజు బెంచ్ మీదకి వచ్చిందా? ఓకే,
సో టెన్త్కి కౌంటర్ ఫైల్ చేశారు.
ఏంటి ఆ కేసులో మీరు ప్రేయర్ ఏంటో ఒకసారి పబ్లిక్ చెప్పండి, దాని ప్రేయర్ ఏంటి?
బేసిక్ ఏంది అని అంటే ఈ సమ్మర్ వెకేషను ఏవైతే పబ్లిక్ హాలిడేస్, సండేస్ ఇవన్నీ ఉంటాయో, ఇంక్లూడింగ్ మన దసరా అండ్ సంక్రాంతి వెకేషను, ఆ సమయంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ రూల్స్ని అతిక్రమించి వీళ్ళు క్లాసెస్ని నిర్వహిస్తున్నారు.
ఓకే
దానివల్ల పిల్లలు మెంటల్ ప్రెషర్కి గురై చదువు సరైన హాస్టల్ ఫుడ్ సదుపాయాలు లేకుండా ఆరోగ్యాన్ని పూర్తిగా కోల్పోయి చాలా ఆగమాగం అవుతున్నారు. కాబట్టి వీళ్ళందరి ఆరోగ్యాలను, ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని హైకోర్టులో పిఐఎల్ ఫైల్ చేయడం జరిగింది.
ఓకే దా అది అడ్మిట్ చేశారు కోర్టు.
ఇక
రెండు, ఇప్పుడు గవర్నమెంట్కి నోటీస్ వెళ్తే గవర్నమెంట్ నోటీస్ ఏమైనా ఇచ్చారా?
గవర్నమెంట్ కౌంటర్ ఫైల్ చేసింది.
ఓకే రైట్, మీకు నోటీస్ సర్వ్ అయింది, అది ఆ కౌంటర్ ఏమని ఇచ్చారు రిప్లై?
ఇక
మీకు కూడా కాపీ ఇస్తారు కదా advocate on record.
yeah ఇక ఇప్పుడు ఇక ఏం చెప్పమంటారు చెప్పండి, అకల్ మందుకు ఇషారా కాఫీ అని అంటారు.
Okay
మీరు చాలా పెద్ద సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కూడా.
okay
so Prime9 వేదికగా నేను కొన్ని విషయాలు చెప్పలేను, ఎందుకంటే matter సబ్జుడిస్లో ఉంది కాబట్టి దాన్ని ఫర్దర్గా చేసుకోవాలి.
right okay right right discuss చేద్దాం డిస్కస్ చేద్దాం Okay right right no problem. Gajendra గారు కూడా తిరుపతి నుంచి జూమ్ లైన్లోకి వచ్చారు, state general secretary student wing Y S R C P. Gajendra గారు నమస్కారం.
నమస్తే అన్న.
నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు వైఎస్ఆర్ పార్టీ పార్టీలు ఏదైనా మాకు పార్టీలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. Prime9 మోటో ఒకటే, సమాజంలో ఏ అవినీతి జరిగినా దాన్ని తెరపైకి తీసుకొచ్చి సమాజ హితం కోసం ముందుంటాం దమ్మున్న ఛానల్గా. ఒత్తిడికి లొంగేది లేదు, ఏ ప్రజలకు కూడా మేము పట్టించుకోం. సమాజంలో మార్పు రావటమే మా యొక్క, మేమేం సబ్జెక్టు తీసుకున్నా కూడా Prime9 దాన్ని చివరి వరకు కొనసాగించి ఆ బాధ్యతలకు న్యాయం చేయటమే మా ముందున్న ఎజెండా. ఆ ఎజెండాతోటే ఈ రోజున మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ పార్టీగా అడుగుతున్నాం. తెలుగు రాష్ట్రాలలో ఈ హాస్టల్ దందాలో నిజంగా ఫుడ్ సేఫ్టీ ఎవరైతే ఉన్నారో అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్లు వీళ్ళందరూ ఉన్నారా అసలు లేరా, మొత్తం చేతులు ఎత్తేసారా? ఎందుకంటే మెయిన్ వాళ్ళు ప్రతిరోజు శాంపిల్స్ తీసుకోవాలి, కిచెన్కి వెళ్ళాలి, తనిఖీలు చేయాలి, అది నాణ్యమైన క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా, అక్కడి నుంచి శానిటేషన్ సర్టిఫికేట్ కూడా ఈ మెడికల్ ఆఫీసర్లే ఇస్తారు. రెండు పనులు చేయాలి, ఫుడ్ సేఫ్టీ చేయాలి, అట్ the same time ఈ శానిటేషన్, ఈ వాష్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తనిఖీ చేయాలి. ఆ నరే నేరేళ్ల శారద గారు తెలంగాణ మహిళా కమిషన్ చైర్మన్ ఒక్క కాలేజీలో తనిఖీ చేస్తే అసలు విచిత్రం ఏంటంటే లేడీస్ ఏదైతే హాస్టల్ రూమ్స్ ఉన్నాయో ఆ వా ఆ ప్రిన్సిపల్స్ వెళ్ళటం నైట్ టైంలో, వార్డెన్స్ వెళ్ళటం, వాళ్ళు నిద్ర లేపటం, తర్వాత వాళ్ళ వాష్రూమ్లోకి వీళ్ళ వాష్రూమ్లోకి జెంట్స్ బాయ్స్ ఒకే చోట తిరగటం, అక్కడ సీసీ కెమెరాలు లేకపోవటం, రాత్రిపూట తనిఖీల పేరుతో వెళ్ళటం, వాళ్ళ సెల్ ఫోన్లు లాక్కోవటం, ఎవరైనా అమ్మాయిలు తిరగబడితే వాళ్ళని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడటం. నిజంగా మనం ఈ Prime9 చేపట్టాక ఒక పక్క ఫీజులు అయితే నిజంగా ప్రతి మనిషిని students way whether male or female వాళ్ళ మానసికంగా ఇబ్బంది పెడితే అది కనుక వీడియోలు బయటికి రిలీజ్ చేస్తే ఈ పేరెంట్స్ నిజంగా కొంతమంది ఆత్మహత్య.